మనకు ఇప్పుడు రంజాన్ వచ్చింది. రంజాన్ వచ్చినప్పుడు అందరికీ గుర్తొచ్చేది, ఎస్పెషల్లీ నేను విదేశాల్లో ఉన్నప్పుడు ఫుడ్ ఫుడ్ కోసం వందల కిలోమీటర్లు వెళ్ళేవాడిని. సో ఫస్ట్లో నవాబ్స్ అనే రెస్టారెంట్ ఒకటి ఉండేది, మాంచెస్టర్లో ఉండేది. సో దానికోసము ఎంత బాగుండేదంటే ఫుడ్, ఎన్నో గంటలు వెయిట్ చేసి లోపలికి వెళ్ళాల్సి వచ్చేది. త్రీ హండ్రెడ్ మైల్స్ ట్రావెల్ చేసి, జస్ట్ చెప్తుంటే నోరు ఊరిపోతుంది. సో ఇండియాలో ఆ ప్రాబ్లం లేదు, ఎక్కడికి వెళ్ళినా ఏ కార్నర్కి వెళ్ళినా మంచి మంచి ఫుడ్ దొరుకుతూ ఉంటుంది. సో అలాంటిది, సో ఇక్కడ రంజాన్ అనగానే అందరికీ నచ్చేది, మనసులోకి వచ్చేది ఈ యొక్క హలీం. సో దీన్ని రెండు రకాలు మూడు రకాలుగా చేయొచ్చు. ఒకటి చికెన్ హలీము, ఒకటి మటన్ హలీం. నేను ఎప్పుడు భయపడేవాడిని. I like to use non plastic by the way. So ఎందువల్ల అంటే ఆ స్మెల్ చూస్తేనే అద్భుతంగా ఉన్నది. So I already tried little bit, I'm sorry. So ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత టేస్ట్ చేయకుండా ఉండలేను నేను. ఫస్ట్ ఆలోచన నాకు వచ్చేది ఏంటంటే ఎన్ని క్యాలరీస్ ఉన్నాయో. నేను ఫస్ట్లో బిలీవ్ చేసింది ఏంటంటే ఇది పూర్తిగా ఆయిల్ గీతో చేస్తారు అండ్ మటన్ ఉంటే మటన్ పీసెస్ వేస్తారు అనేది ఆలోచిస్తూ పొద్దున ఒక రంజాన్ సెలబ్రేట్ చేసుకున్న పేషెంట్ వస్తే అడిగాను అనమాట, ఎలా చేస్తారమ్మా అంటే ఆమె చెప్తే నేను కంప్లీట్గా కన్ఫ్యూజ్, ఒక రకమైన ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చి ఎమ్మటే నేను ఏం చేశానంటే నిజమా కాదా అని చెక్ చేసుకుంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఈ రకంగా వాళ్ళు అద్భుతంగా ఎయిట్ అవర్స్ ప్రకారం వండుతారట. దాంట్లో బాగా కుక్ చేసిన మీటు పెద్ద పెద్ద వాటితోటి అలాగా చాలా ప్రోటీన్స్ మీటు కలిపి చేస్తారు. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి, ఎంత క్యాలరీస్ ఉంటాయో అని చూశాను. యాక్చువల్లీ చెప్తే హండ్రెడ్ గ్రామ్స్ హలీం కనుక తింటే ఇదంతా మరి two fifty grams, so whatever it is, hundred grams haleem equal to two cups of coffee. అది ఇంకా సర్ప్రైజింగ్ అనిపించింది. తర్వాత ఇంకా క్యూరియాసిటీ పెరిగింది. క్యూరియాసిటీ పెరిగి నేను దాంట్లో ఏ వాడే ఇంగ్రీడియంట్స్ అవన్నీ చూస్తే pulses and it's being cook very very well and prolong time, digestion ఈజీగా ఉంటుంది, చాలా ప్రోటీన్స్ ఉన్నాయి, తర్వాత and also gives you lot of minerals. So అప్పుడు అనిపించింది అనమాట, why they want to break the fasting with this type of food which contains Right proportion of carbohydrates, proteins, fats అన్నీ ఈక్వల్గా ఉండి ఈజీగా డైజెస్ట్ అయ్యేటట్టుగా ఉంటుంది. కాబట్టి I think మన యొక్క కల్చరు చాలా చాలా అద్భుతం. ఒకటి. రెండో పాయింట్, సరే ఇది బాగుంది, నెక్స్ట్ ఇంకా నేను డీప్గా చదువుతూ వెళ్తూ ఉంటే సో హలీం గురించి చదువుదాం అని చెప్పి ఒక జర్నల్ ఆఫ్ కిచెన్ అని చెప్పి విదేశాల్లో ఉన్నదాన్ని చూస్తే వాడు అద్భుతంగా చెప్పాడు. ఒక రకమైన పోరేజ్ అన్నాడు. పోరేజ్ అంటే పొద్దున కూడా మనం ప్రోటీన్స్ తింటూ ఉంటాం, అక్కడ ప్రోటీన్స్ విత్ కార్బోహైడ్రేట్స్. సో దాన్నే వాళ్ళ యొక్క ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేస్తారు, ఎట్లా ఉంటుంది ఏంటి అని చెప్పి క్లియర్గా డిస్క్రైబ్ చేశారు. తర్వాత ఇంకా క్యూరియాసిటీ పెరిగింది. ఇంకా క్యూరియాసిటీ పెరిగి అసలు కిచిడి కిచిడీకి అంటే దాంట్లో నాన్ వెజిటేరియన్ వేయకుండా చేస్తారు. సో చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. కొన్ని కొన్ని కల్చర్స్లో అది చాలా నార్త్ ఇండియాలో కానీ, తర్వాత నాకు తెలిసి చిన్నప్పుడు మద్రాసు వెళ్ళినప్పుడు khichdi, I guess is right, khichdi బాగా ఎంజాయ్ చేస్తుంటారు.
Yes sir, khichdi. Rice.
So ఇవన్నీ చూసుకుంటూ then I had another idea.
ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరండి? ఇంకా చెప్పాలా వంక ఏముంది?
So so రాజా ఎవరు, కిచిడియా Halima అని చూస్తూ ఉంటే, సో మా డైటీషియన్ ఉన్నారు ఇక్కడ.
Haleem.
అమ్మ, ఎప్పుడన్నా నువ్వు కిచిడి తయారు చేసావా?
Yes sir, I prepare khichdi.
Khichdi తయారు చేసా కొద్దిగా గట్టిగా మాట్లాడితే బాగుంటుంది, అందరికి వినిపిస్తుంది.
అవును sir, I prepare khichdi. So mostly it is the ingredient of rice plus moong dal అనమాట. సో ప్రొపోర్షన్ ఏంటంటే రైస్ పోర్షన్ అనేది మనం ఒక వన్ కప్ తీసుకున్నప్పుడు, like thirty to forty grams తీసుకున్నప్పుడు, పెసరపప్పు అనేది కొంచెం దానికి ఈక్వల్ పోర్షన్గానైనా తీసుకోవచ్చు, లేదా ఇంకొంచెం ఎక్కువ వన్ అండ్ హాఫ్ కప్ తీసుకొని మనం కిచిడి అనేది చేస్తుంటాం. So this is how I made the khichdi with using all other some vegetables.
so Just ప్రేక్షకులకు అర్థం అవడానికి నేను అడిగే ఒక క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు నువ్వు రైస్ అండ్ పల్సెస్ యూజ్ చేస్తున్నావు.
Exactly exactly
Pulses got more proteins, rice got it. దీంట్లో ఎంత ప్రొపోర్షన్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్, ఎంత ప్రొపోర్షన్ ఆఫ్ ప్రోటీన్స్ వాడతారు కిచిడీలో?
దీంట్లో మనం యూస్ చేసే కిచిడీలో యూస్ చేసేది కార్బోహైడ్రేట్స్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉంటే, ప్రోటీన్స్ వచ్చేసరికి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉండేటట్టుగా.
ఇది చాలా ఇంపార్టెంట్. సో మనం నార్మల్గా పప్పు అన్నము వేసుకుంటే నైంటీ పర్సెంట్ రైస్ ఉంటుంది, టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ పప్పు ఉంటుంది. సో దీన్ని ఇన్వర్స్ చేస్తున్నాం. సో అదే కదా నువ్వు చెప్పదలసింది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
సో సేమ్ థింగ్ ఇక్కడ కూడా మనం మటన్ కర్రీ తింటే so will have more carbohydrates, less of a I mean like మనకు కావాల్సిన ప్రపోర్షన్ మీట్ వేసుకుంటే. కానీ దీంట్లో protein with meat protein with meat అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అది నేను చెప్పదలసిన పాయింట్ ఇక్కడ. సో ఆహా ఏమి రుచి, రాజా ఎవరంటే, సో నార్త్ ఇండియన్స్కి రాజా కిచిడి, సౌత్ ఇండియన్స్ కానీ రంజాన్ టైంలో మనకి రాజా haleem. This is what I want to express. Thank you very much.